శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉగాది తర్వాత మారుతున్నటువంటి కుజగ్రహం అంటే మనకి సుమారుగా ఏప్రిల్ 2వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు మధ్యలో సుమారుగా 64 రోజుల పాటు ఈ కుజగ్రహం మనకి కర్కాటక రాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సాధారణంగా జాతకుడి మీద గోచారరీత్యా ఎక్కువ ప్రభావాన్ని, ఆదాయ వ్యయాల్ని, అలాగే రుణబాధలు, ఆర్థిక సమస్యలు, బంధువులతో విరోధాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్సు, అలాగే రియల్ ఎస్టేట్లో పెరుగుదల తగ్గుదల, అలాగే వివిధ మార్కెట్లో షేర్ల మీద కూడా ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ మరి మీనరాశిలో ఏర్పడినటువంటి ఈ 5 గ్రహాలతో కూడా కోణ దృష్టి కలిగి ఉండడం వల్ల చాలా వరకు ఈ గ్రహాల మధ్య అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజునికి ఏర్పడినటువంటి ఈ కోణ దృష్టి ప్రభావం వల్ల మరి ఇండస్ట్రీలో ఎక్కువగా పారిశ్రామిక రంగం అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా ఒక విధమైనటువంటి అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. దానికి అదనంగా ఈ కుజుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువుతో అర్ధకోణ దృష్టి కలగడం, అదే శుక్రుడితో కోణ దృష్టి కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఈ రాబోయే ఉగాది తర్వాత ఏప్రిల్ 3వ తారీఖు నుంచి జూన్ 6 మధ్యలో ఈ సుమారుగా ఈ 64 రోజుల్లో ఎక్కువగా గృహ పరిశ్రమలు, ఇండస్ట్రీసు, రియల్ ఎస్టేట్ రంగం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఎవరికన్నా ఆర్థిక సమస్యలుంటే వాటి నుంచి బయటపడతారు. వివాహ ప్రయత్నాలు కూడా చాలా వరకు కుజుడే కారణమవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా వివిధ రాశుల మీద ఈ కుజుడి యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్థితి అంటే ఒక విధంగా కుజుడికి అది నీచ స్థితి అయినప్పటికీ కూడా సాధారణంగా మరి కుజుడు ఈ స్థితిలో ఉన్నప్పుడే ఎక్కువగా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే కుజుడు సహజ రాశి చక్రంలో నాలుగవ రాశిలో నీచ ఉండడం అంటే గృహంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అదే దశమ స్థానంలో మకరంలో ఉచ్చులో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఆన్ డ్యూటీలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా భూమికి సంబంధించినటువంటి పనులు, వివాహానికి సంబంధించిన పనులు జరగాలంటే కుజుడు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కుజగ్రహ స్థితి 64 రోజులు మరి ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి ఏప్రెల్ 2 నుంచి జూన్ 6 మధ్యలో కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం అన్నది ఒక విధంగా కర్కాటక రాశి వారికి ఈ రాబోయే 64 రోజుల్లో వాళ్ళు కింగ్ మేకర్గా మారే అవకాశం ఉంది. ఈ కర్కాటక రాశి వారికి కుజుడు రాశిలో ప్రవేశించినప్పుడు ఒక విధంగా దశమాధిపతిగా రాశిలో ప్రవేశించడం, చేపట్టిన కార్యక్రమాలు ఎవరి సహకారం లేకుండా పూర్తి చేయడానికి వీళ్ళకి సామర్థ్యం చేకూరుతుంది. పంచమాధిపతిగా వీళ్ళలో ఉన్నటువంటి టాలెంటు బయటపడే అవకాశం ఉంటుంది. ఇది వీళ్ళకి రెండు రకాలుగా ఈ సింపుల్గా ఈ రాబోయే 2 నెలల్లో ఒకటేంటంటే కుజుడి యొక్క బలం రావడం వల్ల ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే సొంత గృహం కానీ ఏదైనా ప్రాపర్టీ కొందాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు ఈ గ్రహస్థితి మీకు కలిసి రావడం జరుగుతుంది. అంటే కామన్గా ఇప్పుడు ఏమైందంటే కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు పైన మరి గురువు లాభస్థానంలో ఉన్నాడు వృషభ రాశిలో. అంటే ఒక విధంగా లాభస్థానం అర్ధకోణ దృష్టి ఈ రెండు గ్రహాల మధ్య ఏర్పడింది. గురువు ఈ రాశి వారికి భాగ్యాధిపతి. ఎప్పుడైతే భాగ్యాధిపతి లాభస్థానంలోకి రావడం, కుజుడు రాశిలోకి రావడం, ఈ రాబోయే 64 రోజుల్లో కేవలం మళ్ళా ఈ గురువు మీకు ఏకాదశ స్థానంలో మే 15 వరకే ఉంటాడు. కాబట్టి సుమారుగా ఈ 50 రోజుల్లో మీరు చేపట్టిన కార్యక్రమాలు ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న కార్యక్రమాలు కాకుండా మీరు ఏదైనా పెద్దది ఒక వెంచర్ స్టార్ట్ చేయాలన్నా, ఒక గృహం కొనుక్కోవాలన్నా, లేదు మీరు ఒక షార్ట్ ఫిలిం తీయాలన్నా, పెద్ద సినిమా తీయాలన్నా కంపల్సరీగా సహకరిస్తుంది. లేదు మీ యొక్క స్థాయిని బట్టి, మీ యొక్క హాబీని బట్టి ఒక ఇండస్ట్రీయో ఒక షాపో ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవచ్చు. మరి కర్కాటక రాశి వారికి అటు మెడికల్ రంగం కలిసి వస్తుంది, అలాగే ఫార్మా, అలాగే హోటల్ సంబంధించినవి, ఈ డైరీ ఫారం, మిల్క్ సంబంధించినవన్నీ కలిసి వస్తాయి. కాబట్టి మీరు ఈ సమయంలో ఎటువంటి భయం అంటే స్వభావసిద్ధంగా కర్కాటక రాశి వారికి మనం ఏది చేస్తే ఏదవుతుందో అన్న డౌట్తో 10 మందిని అడుగుతుంటారు. ఈ 10 మందిని అడిగే టైంలో వీడి యొక్క ఐడియా ఏదో ఉంటుంది, అది వేరే వాడు చెప్పి ఎలా ఉంటుంది అని అడిగితే వాడు స్టార్ట్ చేసుకొని ఇది వద్దులేరా నీకు బాగోదని చెప్తూ ఉంటారు. అందువలన ఈ సమయంలో మీకు 100% మీకు ఏది మీ మనసుకి కరెక్ట్ అనిపించింది, మనం చేయగలం అనుకుంటే 100% మీరు స్టార్ట్ చేసుకోండి, మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇక మనకి మీనరాశిలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి అంటే ఇంచుమించుగా జలతత్వ రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా అది కర్కాటక రాశిలో ఉన్న ప్రభావమే ఇస్తుంది. అయితే శుక్రుడు మరి ఉచ్చులో ఉండడం ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతి. అందువల్ల అంటే ఇల్లు ఎక్కువగా ఏంటంటే స్థిరాస్తి ఏర్పరచుకోవడానికి శుక్రుడు ఉచ్చులో ఉంటూ కుజుడితో ఏర్పడినటువంటి కోణ దృష్టి, ఇది మీకు పోగొట్టుకున్నటువంటి స్థిరాస్తి సంపాదించుకోవచ్చు. లేదంటే ఏదన్నా పరిచయం, స్నేహం, అభిమానం, ప్రేమ ఏదన్నా ఉంటే వాళ్ళు ఏదో కారణం వల్ల మిస్ అయ్యిండి ఏదో విడిపోయి ఉంటే తిరిగి మళ్ళా మీరు వాళ్ళని కలుసుకొని పరస్పరం ఒక అండర్స్టాండింగ్ రానా కూడా ఈ శుక్రుడు మీకు సహకరించే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే ఇంచుమించుగా 6 గ్రహాలు రాశిలో ఉన్నటువంటి కుజుడికి అర్ధకోణ దృష్టి, కోణ దృష్టిలో ఏర్పడడం వల్ల, ఇంకా ఇంచుమించు కేతువు కూడా మీకు తృతీయ స్థానంలో ఉంటూ పెద్దవారి అనుభవజ్ఞుల సలహా, అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు పైన అనుకూలంగా ఉండడం, స్వభావసిద్ధంగా మరి కర్కాటకం కూడా ఇప్పుడు బలంగా ఉండడం వల్ల 100% అంటే ఏదైనా మనం చెప్పినది జరగాలన్నా ఒక ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి ఈ కుజుడి కారకత్వాలైనటువంటి పెళ్ళి, స్థలం, గృహం, ఉద్యోగం ఇవన్నీ కూడా మరి జాతకుడు ప్రయత్నం బట్టి వాడి అర్హతను బట్టి కంపల్సరీగా నెరవేరే అవకాశం ఉంది. మరి ఏప్రెల్ 2 నుంచి జూన్ 6 మధ్యలో మీ ప్రయత్నాలు యథావిధిగా చేస్తే ఫలితం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అయినా కుజగ్రహం జాతకులకి అనుకూలంగా ఉండాలంటే జాతకుడు సరైనటువంటి వాస్తు సంబంధించిన గృహంలో నివసించవలసి ఉంటుంది. సాధారణంగా గృహంలో వాస్తు దోషాలు ఉన్నప్పుడు అది కుజగ్రహం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపుతుంటుంది అన్నమాట. సాధారణంగా ఒక గృహంలో ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య విభేదాలు, భర్తకి బలహీనతలు, వ్యసనాలు, అలాగే వాయువు దోషం ఉండడం వలన రుణాలు నుంచి బయటపడకపోవడం, పిల్లల పెళ్ళిళ్ళు ఆలస్యం అవడం జరుగుతుంది. తూర్పు ఈశాన్యం అనుకూలంగా లేకపోవడం వల్ల నిరుద్యోగులు ఎక్కువగా ఉంటారు. అంటే మొత్తం మీద వాస్తు కరెక్ట్గా ఉంటే కుజుడు మీకు కరెక్ట్గా పనిచేసి ఎటువంటి సమస్య నుంచన్నా బయటపడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మీ యొక్క జన్మజాతకంలో కుజుడు పాపగ్రహాలతో ఉన్న, దుస్థానంలో ఉన్న కంపల్సరిగా మీరు నివసించే గృహంలో వాస్తుపరమైన దోషాలు 100% ఉంటాయి. సో దక్షిణ దిక్కు మొత్తం కూడా కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలామంది దక్షిణ ఫేసింగ్ గృహం అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కుజుడు వారి రాశిలో వారి యొక్క జన్మజాతకంలో బలంగా ఉంటే దక్షిణమే వాళ్ళకి బాగా రాణించడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఒక ఆర్థిక సమస్యలో ఇరుక్కున్నా, కోర్టు సమస్యలున్నా, తరచూ యాక్సిడెంట్లు అవుతున్నా, మీ కుటుంబంలో ఒకరికి చాలా వ్యసనాలు ఏర్పడుతున్నా, స్త్రీలకి సరైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, వారికి ఏదో ఒక ప్రాబ్లం రావడం కానీ జరుగుతున్నా, కుటుంబంలో ఎవరూ పని లేకుండా అందరూ నిరుద్యోగులుగా ఉంటూ ఏదో ఒకరి ఆదాయం మీద ఆధారపడుతున్నా, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల ఆ గృహంలో వాస్తు దోషాలు ఉన్నట్టు గమనించవలసి ఉంటుంది. అంటే కేవలం మీరు అద్దింట్లో ఉన్నా ఆ వాస్తు మీ మీద పనిచేస్తుంది. ఒకవేళ మీరు సొంత ఇల్లు ఉన్నా ఆ సొంత ఇంట్లో ఉండకుండా వేరే ఇంట్లో ఉన్నా మీ మీద వాస్తు దోషం అనేది ఎక్కడికి వెళ్ళినా మీ సొంత గృహం అంటూ ఉంటే, అంటే మీ సొంత గృహం అవ్వచ్చు, మీ తాతగారిది అవ్వచ్చు, తండ్రి గారిది అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చూపుతుంటాయి. కాబట్టి ఎక్కువగా మనకు ఒక సమస్య 2-3 సంవత్సరాలైనా పరిష్కారం అవడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా దాని నుంచి బయటపడలేకపోతున్నాం, గ్రహాలు మారినా దశలు మారినా అదే సమస్య ఉందంటే కంపల్సరిగా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు దోషం ఉన్నట్టుగా భావించి దాన్ని ఏదో విధంగా సరి చేసుకుంటూ కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే హనుమాన్ ఆరాధన కంపల్సరిగా ప్రతి మంగళవారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల టెంపరీగా మీ ఉన్నటువంటి వాస్తు దోషాలు పరిహారం అవుతాయి. అలాగే ఈ రుణ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, నిరుద్యోగ సమస్యలు కూడా చాలా వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామిని కానీ హనుమాన్ కానీ ఆరాధించడం వల్ల పరిహారం అవుతాయి. బట్ ఏదైనా శాశ్వత పరిహారం మాత్రం కంపల్సరీగా ఒక 2-3 సంవత్సరాలుగా ఒకే సమస్య మిమ్మల్ని వేధిస్తుంటే మీ గృహాన్ని కూడా సరి చేసుకుంటే కేవలం మీరు త్వరలోనే ఆ సమస్యలు సాల్వ్ అవడం అనుభవం రీత్యా కనబడుతుంది. స్వస్తి.